గుడ్ మార్నింగ్ చెప్పు Darvi. Good morning, good morning. ఇట్లా ఎత్తుకొని మమ్మీ వంట చేయాలంటే ఎలా చేస్తుంది నువ్వు చెప్పు? దొంగలాగా చూస్తున్నావు, దొంగలాగా. Smile smile. Mummy ఎత్తుకొని ఎలా వంట చేస్తుంది నువ్వు చెప్పు నాన్న. చేయి నొప్పి కదా మమ్మీకి. చెప్పు. ఎర్లీ మార్నింగ్ లేస్తే ఇలానే ఉంటుంది నాన్న, నిద్రపోవు సరిగ్గా, ఏడుపు వస్తూ ఉంటుంది, క్రాంకీగా ఉంటావు. పడుకోవాలి మంచిగా, ఇట్లా హాఫ్ స్లీప్లో లేస్తే ఇట్లనే ఉంటుంది.
ఇంకా రోజు ఇంతే అనమాట. అసలుకి అస్సలు నిద్రపోదు. 5:30 5:45కి లేస్తుంది. చాలా క్రాంకీగా ఉంటుంది, ఎందుకంటే నిద్ర సరిపోదు కదా. ఇంకా ఎత్తుకోమని చెప్తుందనమాట. ఇంకా ఎత్తుకొని కుక్ చేస్తూ ఉండాలి, లేదంటే అస్సలు ఒప్పుకోదనమాట. ఇక మా బాబుకి బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్ అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఇవాళ అయితే ఇడ్లీ చట్నీ అండ్ టమోటా రైస్ అయితే చేశాను అనమాట. వీడికి రైస్ ఐటమ్స్ అంతగా తినడు, బట్ కానీ ఇలాగ ఏదైనా టమోటా రైస్ కానీ chicken fried rice, egg fried rice అలా అయితే కొంచెం పర్లేదనమాట, తింటాడు. అందుకని ఇంకా టమోటా రైస్ చేశాను.
పొద్దున్నే ఎందుకు ఏడుస్తావు? ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. డ్రెస్, ఏం డ్రెస్ కావాలి? ఇప్పుడే కదా నిద్ర లేచావు, ఇంకా బాత్ చేయలేదు కదా. చింపిరి జుట్టు వేసుకొని ఆ ఫ్రాక్ కావాలా నీకు? బాత్ చేసినాక వేసుకుందువులే అమ్మా, బాత్ చేసినాక వేసుకుందు. సరే ఉండు కాసేపు, బాత్ అన్న చేద్దు ఉండు. నాన్న వద్దులే నాన్న. ఏం కావాలి? ఆ ఫ్రాక్ ఎందుకు? నువ్వు స్నానం చేసావా? ఇప్పుడే కదా లేచావు. సరే తీసేద్దాంలే, తీసేద్దాంలే. ఉండు, డాడీకి బట్టలు ఐరన్ చేస్తలే మమ్మీ, అయిపోయిన తర్వాత తీస్తా. Please way. Okay okay okay. Darvi,
mummy తర్వాత తీసుకెళ్తున్నాను.
మన ఇద్దరం ఎక్కడికి వెళ్ళట్లేదు.
దీంట్లో కలర్స్ అంటే పూసారా?
ఆ పిల్లని కూడా ఒక బుట్టలో పెట్టుకొని వెళ్ళిపో. పొద్దున్న అయితే సాధించింది బాగా చేపించి వేరే ఫ్రాక్ వేయాలని. ఏ బుజ్జి, డాడీ అన్న వదిలేశాడే. ఇప్పుడు డాడీ వెళ్ళేది ఆఫీస్కి, అన్న వెళ్ళిపోయాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళేది? మనం కాసేపు తర్వాత వెళ్దాంలా, తినేసి వెళ్దాం. రామా, నేనేస్తాలే పైకిలే. వెళ్తున్నాం కదా, ఎందుకు ఏడుస్తున్నావు కన్నమ్మా?
పద. ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్ళాలి? చెప్పు. ఇంకా రా, డస్ట్ ఉంటుందమ్మా దానిపైన. పద. పొద్దు పొద్దున్నే బాత్ చేసేసి ఫుడ్ తినకుండా ఆకలి వేయట్లేదా నీకు? ఆకలి వేయట్లేదా? చెప్పు చిన్ని. Good morning. Press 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 చేస్తున్నావా? వర్క్ అవ్వవి.
11th floor.
ఏంటి? మెల్లగా మెల్లగా పడతావమ్మా. కాదక్కడ అన్న, నిషా అన్న కాదక్కడ, ఇంకో అన్న. పడతావు మెల్లగా మెల్లగా చిట్టి తల్లి. ఎగ్జైట్మెంట్ అసలు అబ్బా. వెళ్దాం వెళ్దాం, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం. ఓకే పద. మన ఫ్రెండ్ ఉంది రే చిట్టి తల్లి, చైనీస్ ఆంటీ ఉంది. పద పద. Okay okay. Slide కావాలా నీకు? రోల్ చేయలో, రోల్ రోల్. అది కాదు, అటు సైడ్ ఉంది అది. కమ్, నేను ఎక్కిస్తానమ్మా. ఎక్కడికి దొంగ? బటర్ఫ్లై ఎక్కడుంది దార్వి? ఇదిగో ఇక్కడ చూడు బటర్ఫ్లై. అక్కడికి వెళ్తావా? వెళ్ళు. హలో హలో దార్వి. ఏ ఓ టూ కదే, బి సి చెప్పు.
ఆడుకో, మంచిగా ఆడుకో. ఆకలేస్తే తింటావు. ఏంటమ్మా అది? సర్కిల్ చెప్పు, మళ్ళీ చెప్పు. ఎక్కువ ట్రై చెయ్యి. ఓకే, మమ్మీ పట్టించుకోలేదని నువ్వే స్టెప్స్ ఎక్కి దాంట్లో నుంచి వచ్చి స్లైడ్ చేస్తున్నావా? గుడ్ గర్ల్ అమ్మదారు, గుడ్ గర్ల్ తల్లి. మమ్మీ ఎక్కించట్లేదా నిన్ను? నిన్నే రమ్మని చెప్పిందా? ఓకే. అబ్బా అబ్బా, వావ్. ఎక్కు ఎక్కు. హాయ్. సూపర్. అది కావాలా? ఓకే, పద. అన్నీ అత్తి పనులే నువ్వు చేసేది. Okay come. అమ్మ అవి నువ్వు హ్యాంగ్ చేయలేవమ్మా, వద్దు, చేయి నొప్పి వస్తుంది. ఫ్లవరా? వా, చూపించు మమ్మీకి, చూపించు బేటా, అమ్మకు చూపించవే. కాక్రోచెస్ ఉన్నాయంట, అక్కడికి వెళ్ళకూడదు. No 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 no, అవన్నీ వెళ్ళకూడదంటే అదిగో వాళ్ళు థ్రెడ్స్ కట్టేశారు చూడు. నీకు ఇష్టమైన ప్లేస్ కదా ఇది చిటి తల్లి. కానిచ్చమ్మా, వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఇవ్వు మమ్మీకి ఇవ్వు.
ఎగ్జామ్ పేపర్ ఇవ్వలేదా టీచర్?
ఇచ్చింది.
చూద్దాం ఎలాగ రాసావు. హోంవర్క్స్ దండి ఉన్నాయి, పద చకచక తినేసి ఫ్రెష్ అయిపోయి రాద్దాం, ఓకేనా? డాడీ వచ్చే లోపల కంప్లీట్ చేసేయాలి, ఓకే?
ఓకే.
Okay come. చెల్లి లేసేసి ఉంటుందేమో. కరెక్ట్గా మీ వ్యాన్ ఆమె కాల్ చేసింది, లేసేసింది చెల్లి. తీసుకొని వద్దాం అనుకుంటే ఇంకా హాఫ్ స్లీప్లో ఉండిండే, మళ్ళీ ఏడుస్తుంది కదా పాపం. ఇప్పుడే వచ్చారా మీరు కూడా? వెయిట్ చేయలేదు కదా అక్కడ? అమ్మయ్య, మమ్మీ కరెక్ట్ టైంకే వచ్చేసింది.
వెయిట్ చేసామంటే కాసేపు.
సెకండ్స్, 30 సెకండ్స్ అట్లా.
30 సెకండ్స్ కాదు, 10 సెకండ్స్.
10 సెకండ్స్ అంటే ఊరికి ఎట్లా బ్లింక్, ఐస్ బ్లింక్ చేసే లోపల అయిపోతాయి నిషాంత్.
అవునా?
సరే, don't shout, okay? Open the gate. How was the day, Nishant?
Good.
A no no, don't bring that balloon. <laughs> Okay, come. Phone fresh, okay?
Video కానీ నచ్చితే please like, share and subscribe.